పిత, పుత్ర, పరిశుద్ధాత్మ నామమున ఆమేన్. ప్రభునందు మిక్కిలి ప్రియులైన సహోదరి సహోదరులారా, దేవుని బిడ్డలారా, ప్రియులారా, మిమ్మందరినీ పరిశుద్ధ గ్రంథ వాక్య ధ్యానమునకు ప్రభు అయిన యేసు పేరిట ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈరోజు మనం ధ్యానించబోయే అంశము మరియ మాతను మనం ఎందుకు పూజించి గౌరవిస్తూ ఉన్నాము. సెప్టెంబర్ 8వ తారీఖు మన ప్రియతమ మరియ మాత జన్మదినోత్సవాన్ని ప్రపంచవ్యాప్తంగా కథోలిక క్రైస్తవులందరూ సంతోషానందాలతో మన ఇంట్లో మన అమ్మ యొక్క జన్మదినోత్సవాన్ని జరుపుకున్నట్లే ఎంతో ఉత్సాహంగా ఆనందంగా దేవునికి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ అమ్మ జన్మదినోత్సవాన్ని ఘనంగా జరుపుకుంటాం. ఈ సందర్భంలో పరిశుద్ధ గ్రంథ వాక్య ధ్యానముతో పాటుగా పరిశుద్ధ గ్రంథంలో ప్రభు అయిన యేసయ్య జన్మదినముంది. క్రిస్మస్ మహాపర్వదినాన్ని ఘనంగా జరుపుకుంటాం. మన శ్రీసభ చరిత్రలో ముగ్గురి జన్మదినోత్సవాలను జరుపుకుంటాం. మొదటి వారు ప్రభు అయిన యేసుక్రీస్తు వారి జన్మదినోత్సవం క్రిస్మస్ 25. అలాగే రెండవ వ్యక్తి మరియ తల్లి, సెప్టెంబర్ 8వ తారీఖు ఆ తల్లి జన్మదినోత్సవాన్ని. మూడవ వారు బప్తిస్త యోహాను గారి జన్మదినోత్సవం. ఈ ముగ్గురి యొక్క జన్మదినోత్సవాలను వేడుకగా, పండగలాగా ఘనంగా కొనియాడుతాం. మిగతా వారి పండగలు మన క్యాలెండర్లో, క్యాథలిక్ క్యాలెండర్లో వచ్చే పునీతుల యొక్క పండుగలు వారందరి యొక్క మరణ దినాలు, వర్ధంతులు, అనగా వారు చనిపోయినటువంటి రోజు. సామెతల గ్రంథం 10వ అధ్యాయం 7వ వచనములో నీతిమంతులను పుణ్యపురుషులను జ్ఞాపకం చేసుకొనుట ఆశీర్వాదకరము, మనకి దీవెనకరము అని వ్రాయబడినట్లుగా వారు పరిశుద్ధులుగా వారిని జ్ఞాపకం చేసుకుంటాం. దేవునికి ఎలా గొప్ప సాక్షులుగా ఉన్నారో వారి జీవితాలను మాదిరిగా ఆ రోజు, ఆ పండుగ రోజు వారి జ్ఞాపకార్థంగా అందరం కూడుకొని వారు ప్రభు కొరకు ఎంత త్యాగం చేశారో ఆ త్యాగాలను స్మరించుకోవడమే పండుగలు. తెలియని వారు అనుకుంటారు వాళ్ళని ఆరాధిస్తున్నారు, వీళ్ళని ఆరాధిస్తున్నారని. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవునిని తప్ప ఎవరిని ఎవరు ఆరాధించరు. ఆ ఆరాధన, మహిమ, ఘనత, స్తుతి, స్తోత్రాలన్నీ ఆ త్రియేక దేవునికే చెల్లుతాయి. ఆయనకే స్తుతులు, స్తోత్రాలు, ఆరాధన క్రమమంతా జరుగుతుంది. మరి మరియ తల్లిని కథోలిక క్రైస్తవులు గౌరవించి పూజిస్తారు. ఆ గౌరవం ఎందుకు ఇస్తారు అంటే పరిశుద్ధ గ్రంథ ధ్యానం ప్రకారం సృష్టి సిద్ధాంతం ప్రకారం ప్రతి బిడ్డకు తండ్రి తల్లి ఉండడం ఎంత సహజమో, అలాగే కృపా సిద్ధాంత పరంగా తిరుసభకు చెందిన ప్రతి బిడ్డకు తండ్రిగా దేవుడును తల్లిగా మరియమాతయు ఉండుట అంతే సహజమని పండితులు, కథోలిక క్రైస్తవ సంఘము ఒప్పుకున్న సత్యం. అమ్మా అనే పిలుపు సృష్టిలో ఎంతో మధురమైనది, తీయనైనది. అక్షరాలు రెండే అయినా ఆ పిలుపు ద్వారా వచ్చే అనుభూతి అనంతం. దేవాది దేవుని కుమారుడు, సృష్టికర్త, మెస్సయ్య అయిన క్రీస్తు ప్రభువు మొట్టమొదటగా అమ్మా అని ఆ మరియ తల్లిని పిలిచినప్పుడు ఆ దేవుని సృష్టి అయిన మరియ ఎంతగా మురిసి మైమరిచిపోయిందో. ఆ భాగ్యం పొందినందుకే ఆ మహాతల్లిని మనందరము అమ్మా అని నోరారా పిలుస్తూ ఉన్నాం. మరియ మాత అని నోరారా పిలిచి ఆ తల్లిని కొనియాడుతున్నాం. గౌరవించడం, పూజించడం అది మన మానవ సంప్రదాయంలో ఉన్నటువంటిదే. Worship only to God, veneration, we venerate all the saints. ఆ విధంగా గౌరవించడం, పూజించడం వేరు, ఆరాధించడం వేరు. ఈ రెండు పదాలకి, ఈ రెండు భావాలకి అర్థం తెలిస్తే మరియ తల్లిని ఎంతగా గౌరవిస్తారో, పూజిస్తారో ఈ వాక్యాలు విన్న తర్వాత ప్రియ సోదరి సోదరుడా గ్రహించమని మిమ్మల్ని మీకు విన్నపం చేస్తూ ఉన్నాం. అలాగే దేవమాతను మనం ఎందుకు పూజించి గౌరవిస్తున్నాం? ఆమె పవిత్ర దేవాలయం. ఎందుకు పవిత్ర దేవాలయం అయింది అంటే దేవుడు వసిస్తాడు అనే నమ్మకం వల్ల మనం దేవుని ఆలయాలను పవిత్రంగా చూసుకుంటాం. మరి ఇది దేవుని మందిరం, అందరికీ మందిరాలు ఉన్నాయి. Either you belong to Catholic church or Protestant churches, ఏదైనా మందిరమే. దేవుని ఆలయంలో ఆరాధనకి వెళతాం, పవిత్రంగా చూస్తాం. మరీ ముఖ్యంగా గర్భగుడిని. మరి దేవుడినే తన గర్భాన మోసి జన్మనిచ్చి తన జీవిత సర్వస్వాన్ని దేవునికే సమర్పించుకున్న మేటి పునీత దేవమాత పరమ పవిత్ర కాదా? ఇంతకుముందు ఎపిసోడ్లో చెప్పుకున్నాం, ఎలిజబెత్తమ్మ పరిశుద్ధాత్మతో నిండుకొనినదై, లూకాసువార్త మొదటి అధ్యాయంలో పరిశుద్ధాత్మతో నింపబడినదై, నింపుకొన్నదై బిగ్గరగా అరిచి చెప్పిందట, స్త్రీలందరిలో నీవు ధన్యురాలవు, నీ గర్భఫలము ఆశీర్వదింపబడెను, నా ప్రభు తల్లి అని నా దేవమాత నా ఇంటికి రావడం నాకెంత భాగ్యమమ్మా అని ఆనాడే చెప్పింది. ఆమె గర్భగుడిలో యేసు ప్రభు ఉన్నారు, పిండ రూపంలో ఉన్నాడు. వాక్యము మానవ రూపాన్ని సంతరించుకుంది. వాక్యము మానుష్య రూపేనా, వాక్యము మనిషి రూపంలో రావడానికి సిద్ధమై ఆ తల్లిని ఆనాడు దావీదు మహారాజు ఆ మందసం దగ్గర ఎలా నాట్యం ఆడాడో బప్తిస్త యోహాను ఈ సజీవ మందసం, పాత నిబంధనలోని దైవ మందసం తుమ్మకర్రతో చేసినటువంటి చెక్కది. దానిని ముట్టిన ఉజ్జా నెత్తురుగక్కుని చచ్చాడు. దాంట్లో జీవం లేదు, చెక్కే. కానీ ఈ మరియ తల్లిని ముడితే, ఆమెను దూషిస్తే, ఆమెకి శాపనార్థాలు పెడితే, ఆమెని మరియాని ఏకవచన ప్రయోగం చేస్తే వారెంత శాపగ్రస్తులో ఆలోచించండి ప్రియా సోదరి సోదరుడా. ఆమె గర్భగుడి లాంటిది, దేవుడు వసించేటటువంటిది. ఆ గర్భగుడిని దేవునికే సమర్పించుకున్న మేటి పునీత దేవమాత పరమ పవిత్ర కాదా? దేవునిచే ప్రత్యేక విధంగా ఆశీర్వదింపబడిన అంతటి పవిత్రమూర్తిని పూజించి గౌరవించడం సముచితము కాదా అని వాక్యం అంటోంది. పుణ్యక్షేత్రం మేటి పునీత. యేసు ప్రభు పుట్టి పెరిగి మరణించిన యూదయ ఆ పాలస్తీనా ప్రాంతం దేశాన్ని ఒక పవిత్ర పుణ్యక్షేత్రంగా భావించి అక్కడికి తీర్థయాత్రలు చేస్తూ ఉన్నాం, హోలీ ల్యాండ్ అంటూ. బెత్లెహేములో యేసు పుట్టిన పశువుల కొట్టాన్ని, బాలస్వామి ప్రభువు బాల్యదశలో గడిపిన నజరేతు గృహాన్ని, ఆయన ప్రార్థించిన గెత్సేమని తోటను, సిలువను మోస్తూ వెళ్ళిన యెరూషలేము కూడళ్లను, గలిలయ గురువు సిలువ కొయ్యలేసుకొని ఆ యెరూషలేము నగర వీధుల గుండా డోలారోసా ఆ సిలువ మార్గం, మరణం పొందిన కల్వరిగిరిని, యేసు దేహాన్ని ఉంచిన సమాధిని, ఇలా యేసు పాదం మోపిన పుణ్యభూమిని దర్శించాలని, భక్తితో ముద్దాడుకోవాలని క్రీస్తు భక్తులైన ప్రతి ఒక్కరు, నిజ విశ్వాసులైన నిజమైన క్రైస్తవులైన ప్రతి ఒక్కరి మనస్సు తహతహలాడుతుంది. అది మన జన్మ సుకృతంగా భావిస్తాం. అలా ప్రాణము లేని వస్తువులను, నేలను, స్థలాలను పవిత్ర పుణ్యక్షేత్రాలుగా భావించి పూజ్య భక్తిభావం ప్రదర్శించేందుకు మనసు ఉర్రూతలూగుతుందే. మరి యేసుని కని పాలిచ్చి పెంచి పెద్ద చేసిన ఆయన కన్న తల్లి మరియా, ఆ మరియ తల్లి ఈ ప్రాణము లేని వస్తువులు స్థలాల కన్నా పరమ పూజ్యం కాదా? యేసే ఆమెకు విధేయుడై నడుచుకున్నారు. యేసు వద్ద ఆమెకున్న చనువు, దగ్గరి సంబంధం వేరెవ్వరికీ లేదు. అలాంటప్పుడు మనం ఆమె పట్ల ఎంతటి పూజ్యభావం ప్రదర్శించాలో గమనించుదాం. కనుక మరి నిష్కలంక ధన్యురాలు, పరమ పవిత్రురాలు, మచ్చలేని మనిషి, పుణ్యవతి అయిన మరియ తల్లి సృష్టిలోకెల్లా ధన్యురాలని ఏమాత్రం సందేహించనవసరం లేదు. దేవుడు ఆమెను ఆది నుండే రక్షణ ప్రణాళికలో భాగంగా ఎంచుకున్నారు. ఆమె వాగ్దానము చేయబడినటువంటి కన్యక. ఆదికాండం 3వ అధ్యాయం 15వ వచనం, దర్శన గ్రంథం 12వ అధ్యాయం 9వ వచనం, 20వ అధ్యాయం 2వ వచనం. ఆమెను గురించిన ప్రవచనాలు పూర్వవేదములోనే చెప్పబడి ఉన్నాయి. ఆమె పుట్టక పూర్వమే యెషయా 14:7. అలాగే మీకా గ్రంథం ఎక్కడ పుడతాడో, కన్య గర్భవతి అయింది, కుమారుని కంటుంది, అతనికి ఇమ్మానుయేలు అని పేరు పెడతారని వాగ్దానం చేయబడిన కన్యక ఆది కాండంలో సృష్టి ఆరంభంలోనే ఆ అమ్మను గూర్చినటువంటి ప్రవచన వాక్యాలు ఉన్నాయి. దేవుని చేత ప్రత్యేకించబడిన తల్లి, ఆమె నిష్కలంక అంటే పాపము లేకుండా జన్మించిన జన్మ పాపరహితోద్భవి, ఇమ్మాక్యులేట్ కన్సెప్షన్ అంటాం. అలాగే దేవమాత, దైవతనయునికి తల్లి అయి మరియ తల్లి దేవమాత అయింది. అదే దైవతనయుని ద్వారా మనందరికీ తల్లి అయి మానవుల మాత అయింది. మన తల్లి పట్ల మనం గౌరవం ప్రదర్శించడం అనుచితమా? కనుక లూకాసువార్త మొదటి అధ్యాయం 42, 45 వచనాలు ఇందాక ధ్యానించాం. నా ప్రభు తల్లి అని అప్పుడే ఆమె సంబోధించింది, మామూలుగా అనలేదు, పరిశుద్ధాత్మతో నింపబడినదై అన్నది. కనుక మరి ఆనాడే ఎలిజబెత్తమ్మ ఆ తల్లిని కీర్తించింది. ఇవి పవిత్రాత్మ ప్రభావం వల్ల పలికించబడిన మాటలు అని మనం గుర్తుకు తెచ్చుకోవాలి. కాబట్టి మరియమాతను దేవమాతగా స్తుతించడం దైవ సమ్మతమేనని మనం రూఢిగా తెలుసుకోవచ్చు. అలాగే క్రీస్తు బహిరంగ జీవితంలో ఒకసారి ఒక స్త్రీ యేసుతో నిన్ను కన్న గర్భము, నీకు పాలిచ్చిన స్తన్యములు ధన్యమైనవి అంటూ మరియ తల్లి భాగ్యశాలి అని కీర్తించినప్పుడు ఆమె కీర్తనలను యేసు ప్రభు కూడా అంగీకరించినట్టు తెలుసుకోగలం. లూకాసువార్త 11:27. అలాగే శిలువ మీద ఉన్నప్పుడు తన తల్లి బాధ్యతని పరిశుద్ధ గ్రంథములోని పవిత్రమైన ఆ శిలువ మార్గంలో శిలువపై పలికిన 7 మాటల్లో యేసు ప్రభువు గొప్పగా తన తల్లిని చేర్చడం ఎంతో ముదావహం, ఎంతో ఆ దీవెనకరమైనటువంటి మాటలు. ఇదిగో నీ తల్లి, ఓ స్త్రీ, ఇదిగో నీ తల్లి అన్నాడు. ఆ స్త్రీ అంటే చాలామంది అంటుంటారు ఆమెను అమ్మ అని పిలవలేదు, స్త్రీ అని పిలిచాడని. స్త్రీ అనే పదములో ఆ ఉచ్చారణలో స్త్రీ జాతికి అంతటికీ నీవు మూలమైన దానవమ్మ. ఆ ఏవ మరణాన్ని తెస్తే స్త్రీ మరో స్త్రీ మలియేవ నీవు జీవాన్ని తీసుకొచ్చావు. ఒక చెట్టు కింద ఆది కాండములో చెట్టు కింద పాపం జరిగింది, ఆదామవ్వలు పాపం చేశారు, మరణాన్ని తెస్తే మరో చెట్టు ఈ శిలువ క్రింద నువ్వు నేను లోకానికి రక్షణ తెచ్చావు, నువ్వు మధ్యవర్తి అయ్యావు. నీతో ఉన్నవారు ధన్యులు, నీ మార్గంలో పయనించువారు, నాకు భక్తురాలవి నీవు, జన్మించినప్పటి నుండి నేను కడుపున పడినప్పటి నుండి నన్ను వెంబడించావు, చివరి వరకు నాతో ఉన్నావు. ఆయన పార్థివ దేహం కూడా మరియ తల్లి ఒడిలో పెట్టబడింది. సమాధి చేసేంత వరకు మళ్ళీ పరిశుద్ధాత్మ శిష్యులందరి మీద దిగొచ్చేటప్పుడు 120 మందిలో ఆ తల్లి మధ్యలోనే ఉంది. ఆత్మశక్తిని వారి మీద దింపబడేంత వరకు ఉండి ఆ తర్వాత ఆమె ఆత్మ శరీరాలతో మరణించిన తర్వాత జీవంతో లేపబడి ప్రభు దగ్గరికి వెళ్ళింది అని విశ్వసిస్తాం. ఆ మరియ తల్లి సమాధి ఎక్కడా లేదు. ప్రియ సోదరి సోదరుడా, మిగతా విషయాలు మరో ఎపిసోడ్లో చెప్పుకుందాం. ఈరోజు మరి సెప్టెంబర్ 8వ తారీఖు మరియ తల్లి జన్మదినోత్సవం. మరి 4వ శతాబ్దం నుండే మరియ తల్లి యొక్క జన్మదినోత్సవాన్ని జరుపుకోవడం ఆనవాయితీగా పాశ్చాత్య దేశాల్లోనూ, మరి తదుపరి కాలంలో ప్రపంచవ్యాప్తంగా ఆ తల్లి జన్మదినోత్సవాన్ని ఘనంగా కొనియాడుతూ అమ్మా మరియా మా కోసం ప్రార్థన చెయ్యని ఆ మధ్యవర్తినిగా మధ్యస్థ ప్రార్థన మనం అడుగుతాం. మీరందరూ వచ్చి నన్ను అడుగుతారు, ఫాదర్ గారు మా కోసం ప్రార్థన చేయండి అని. నేను దేవుణ్ణి కాదు కదా, మధ్యవర్తిగా మీ ప్రార్థనలు దేవుడు వింటాడు అని. అలాగే మరియ తల్లి దగ్గరికి వెళ్ళి అమ్మా అని మనం నోరారా మోకరించి ప్రార్థిస్తే పరలోకంలో దేవుని సన్నిధిలో మోకరించి ప్రభువా వారి మొర ఆలకించు అని ఆమె ప్రభుకి విన్నవిస్తుంది. ఈసారి ఎపిసోడ్లో కానాపల్లె పెళ్లిలో జరిగిన సంఘటన చెప్పుకొని మరి ధ్యానం చేద్దాం. ఇప్పటికైతే ఆ తల్లి మరి ధన్యురాలు, మేటి పునీత, ప్రభు తల్లి, దేవమాత, మరి అనేక పుణ్యక్షేత్రాలలో వెళంకన్ని, నిర్మలగిరి, గుణదల, మన ఖమ్మం మేత్రాసనంలోని కరుణగిరి, సాగరమాత, ఇలా అనేక స్థలాలలో ఆ తల్లి తన దివ్య దర్శనాల ద్వారా, తన మాతృక ద్వారా, తన జీవిత విధానం ద్వారా అనేకుల లక్షలాది మంది భక్తులను యేసయ్య దగ్గరికి తీసుకువెళుతూ ఉంది. ఆమె దర్శనాలలో చెప్పిన గొప్ప మాట ఏంటంటే, జనాలందరూ చాలామంది నరకానికి వెళుతున్నారు, మీరు జపమాలను జపించండి, పాపాత్ముల క్షమాపణ కొరకై ప్రార్థించండి, అనేక ఆత్మలు నరకంలోకి వెళ్ళిపోతున్నాయి అని ఆ జపమాలలో మనం జపించే 5 జపమాల ప్రార్థనల 5 గుర్తులలో మధ్యలో పరలోక ప్రార్థనకి ముందు ఓనా జేస్వా, నా పాపాలు మన్నించండి, నరకాగ్ని నుండి నన్ను రక్షించండి, సమస్త మానవాత్మలకు ముఖ్యముగా అత్యవసరమైన వారికి మీ దయారస్మును పాలించి మోక్షదరికి చేర్చండి అని ఈ ప్రార్థన నేర్పించి మన చేత జపింపజేస్తుంది. నేను దేవుణ్ణి, నన్ను ఆరాధించండి అని ఏమి చెప్పలేదు. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవునిని ఆరాధించండి, పాపపు మన్నింపు కొరకై ప్రార్థన చేయండి, పడిపోతున్న ఆత్మల కొరకై, నశిస్తున్న ఆత్మల కొరకై ప్రార్థించండి, జపమాలని మీరు మర్చిపోకండి, జపించండి అని ఆమె దర్శనాలలోని కొన్ని సందేశంలోని కొన్ని ముఖ్య భాగాలు. ప్రియ సోదరి సోదరుడా, ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తిమంతుడా ప్రభువా, సర్వోన్నతుడైన దేవ, ఈరోజు ప్రత్యేక విధంగా మరియమాత యొక్క జన్మదినోత్సవ మహోత్సవాన్ని ప్రపంచవ్యాప్తంగా కథోలిక క్రైస్తవులే కాదు, మరి ఇతర సంఘాల వారు, మరి హైందవ సోదరులు, మరి ముస్లిం సోదరి సోదరీమణులు కూడా ఆయా పుణ్యక్షేత్రాలను దర్శించుకొని ఆ తల్లి ప్రార్థనా వేడుదలతో ప్రభువా మీ సన్నిధికి రప్పింపబడుతూ ఉన్నందుకు వందనాలు, స్తోత్రాలు. అయ్యా, మీరు మీ తల్లిని మా తల్లిగా ఆనాడు శిలువ మీద నిలబడి యోహాను గారితో ఇదిగో నీ తల్లి అనగానే ఈవిడ నాకు వద్దనలేదు ఆయన గాని, ప్రభువా ఆ క్షణముననే, ఆ గడియననే ఆ తల్లిని తన ఇంట చేర్చుకొనెనని పరిశుద్ధ గ్రంథ వాక్యం. మేము నీ ప్రియమైన శిష్యులైతే ఆ అమ్మని మా అమ్మగా స్వీకరించి మా గృహాలలో చేర్చుకుంటాం. మరి అంతటి గొప్ప ధన్యత మాకు ఇచ్చినందుకు వందనాలు. అమ్మ మరియ మధ్యస్థ ప్రార్థన ద్వారా మేము ఆమె వలె నిన్ను వెంబడిస్తూ నీ రక్షణలో మేము పాలిభాగస్థులమై రక్షణ పొందిన బిడ్డలుగా, విశ్వాసులుగా, సాక్షులుగా నిలబడే గొప్ప వరాన్ని మాకు దయచేయమని యేసయ్య నీ గొప్ప నామములో అడిగి వినయంగా బతిమాలి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రభు మీతో ఉందురుగాక, మీ ఆత్మతో ఉందురుగాక. సర్వశక్తి గల సర్వేశ్వరుడు పిత, పుత్ర, పరిశుద్ధాత్మ మనందరినీ ఆశీర్వదించి కాచి కాపాడుదురుగాక. ఆమేన్. Subscribe Mid Studios. God bless you all. Amen.